ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులగు ప్రియాత్మ బంధువులార, ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత మనం 12వ అధ్యాయంలో ఉన్నాము. 13వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. ఈ 13వ శ్లోకం అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖః క్షమీ.
అక్కడ సమదుఃఖ సుఖ క్షమి కలిపి పలకరాదు. ఎందుకంటే క్ష కంటే ముందు విసర్గ ఉంటే ఖచ్చితంగా మనము అక్కడ నిలిపి తర్వాత మళ్ళీ మనం ఉన్నదాన్ని చెప్పాలి. అది పాణిని మహర్షుల వారి యొక్క నియమం. సరే, ఇప్పుడు మనం నిన్న విచారం చేస్తున్నాం భక్తి గురించి. ఇక్కడ 13వ శ్లోకం నుండి భక్తుని లక్షణాలు ప్రారంభమవుతాయి. ఏమంటే ఇప్పుడు ఇక్కడ కర్మ, భక్తి, జ్ఞానము ఆడున్నాం మనం. ఇప్పుడు కర్మ, భక్తి, జ్ఞానం. భక్తి అనేటువంటిది కర్మలోకి వస్తుందా, జ్ఞానంలోకి వస్తుందా అంటే భక్తి అనేటువంటిది కర్మలేకే వస్తుంది, కర్మలేకే వస్తుంది. మరి కొంతమంది ఏమన్నారంటే కర్మ అనేటువంటిది మన ఇంటి గడప పైన దీపం పెడితే గడపకు ఆవలా వెలుగుంటుంది, ఈవలా వెలుగుంటుంది. అట్లాగా భక్తి కూడా కర్మకు సంబంధించి సంబంధపడుతుంది, జ్ఞానానికి సంబంధించి సంబంధపడుతుంది అని అన్నారు. సరే, అది ఎట్లా అనేటువంటిది మనం ఒకసారి విచారణ చేద్దాం. ఇక్కడ విషయానికి వచ్చేసి ఏంటంటే అది కూడా నిజంగా దాన్ని మనం చెప్పాలనంటే ఇప్పుడు భక్తి అనేటువంటిది జ్ఞానభక్తి, జ్ఞానభక్తి ఉండాలి కానీ కర్మభక్తి అనేటువంటిది నిన్ను ఉద్ధరించదు. కర్మభక్తి ఉద్ధరించదు, జ్ఞానభక్తి ఉద్ధరిస్తుంది. అయితే కర్మభక్తి జ్ఞానభక్తి ఏంటి తేడా ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. కర్మభక్తి ఏంటో తెలుసుకొని కర్మభక్తిని విడిచిపెట్టి జ్ఞానభక్తిని మనం అలవాటు చేసుకుంటే మనం విముక్తిని పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కర్మ, కర్మ సముచ్చయం అంటే కర్మ జ్ఞానము రెండు కలిసి ఉండేటువంటిది, దాన్ని ఆచరించాలి అన్నారు. జ్ఞానము కేవలం జ్ఞానం. ఏమండి, ఇప్పుడు కర్మ అనేటువంటిది ఎంతవరకు చేస్తూ ఉంటాడో, కర్మ చేస్తూ ఉన్నంతకాలము వాడు కర్త అవుతాడు.
కర్త అయినటువంటి వాడు భోక్త కాకుండా ఉండుట అనేటువంటిది జరగని పని. అయితే ఈశ్వరీయ జ్ఞానం ఎవరికైతే కలిగి నేను మోక్షమును పొందాలి అని ఎవడైతే అనుకుంటున్నాడో అతను ఇప్పుడు కర్మను కర్మయోగముగా మలుచుకుంటాడు. కర్మను కర్మయోగముగా మలుచుకొనుట అంటే ఈశ్వరుడు భోక్త, భోక్త ఈశ్వరుడు, కర్త నేను కేవలం ఇక్కడున్నాను, కర్త కేవలం నేనున్నాను, నేను చేస్తున్నాను. అంటే ఈశ్వరుడు నాకు ఈ కర్తవ్యాన్ని అప్పగించాడు, అందువల్ల నేను ఈ కర్మను నేను చేస్తున్నాను. దీని నుంచి వచ్చేటువంటి ఫలం ఏదైనా అంతా ఈశ్వరునికే సంబంధం. ఇలా ఉండుట అనేటువంటిది కర్మయోగానికి సంబంధించినటువంటిది. సరే, ఇప్పుడు ఈ విధంగా కర్మ చేస్తూ కర్తగా ఉంటూ భోక్తను ఈశ్వరునిగా స్వీకరించినటువంటి వాడు చేసేటువంటిది ఉందే, ఇది భక్తి అవుతుందా అనంటే దీన్ని భక్తి అని అంటున్నారు. కానీ భగవంతుడు అది కర్మయోగము కింద చెప్పారు కానీ భక్తి కింద ఆ లక్షణాలు చెప్పలేదు. భక్తి లక్షణాల్లో అలా చెప్పలేదు. కాబట్టి దాన్ని మనం ఎలా తీసుకోవాలంటే అది కర్మయోగం కిందనే తీసుకోవాలి. కర్మయోగము ఎందుకు అని అంటే కర్మ నుంచి విడుదల పొందడానికి కర్మయోగం, కర్మ నుంచి విడుదల పొందడానికి కర్మయోగం. మరి భక్తి అనేటువంటిది ఏంటంటే, భక్తి అనేటువంటిది ఏది భక్తో ఏది భక్తి కాదో తెలుసుకుంటాం, దాన్ని చెప్తాను, దానికి వస్తాం, అదే టాపిక్లోకి మనం ఎంటర్ అవుతున్నాం. ఇంతవరకు అంటే 12వ అధ్యాయం 12వ శ్లోకం వరకు ఇంతవరకు జరిగినటువంటి సన్నివేశంలో, అంటే మొదలు భగవద్గీత మొదలుపెట్టినప్పటి నుంచి జ్ఞానమునకు ప్రాధాన్యమిస్తూ జ్ఞాన మార్గం వైపు ఈ జిజ్ఞాసువుని మలస్తూ అతను కర్మలో ఉంటే కర్మ నుంచి కర్మ నుంచి అతను కర్మకు సంబంధించి కర్మయోగానుష్ఠానం చేస్తూ, ఎందుకంటే జ్ఞానం ఉత్కృష్టమైనటువంటి జ్ఞానస్థితిని పొందుట అనే లక్ష్యముతో నేను ఇప్పుడు కర్మను చేస్తూ ఈ కర్మలో బంధింపబడకుండా నేను బయటపడేదానికి నేను కర్మ చేస్తున్నాను, అది కర్మయోగంగా చేస్తున్నాను అని చేసి, ఆ తర్వాత పూర్తిగా ఈశ్వర భావమును పొంది ఈశ్వర భావనలో తను ఉంటూ ఇప్పుడు అలా ఉన్నటువంటి అతనిని తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతస మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయ. భగవంతుడు మనకు ఇదే 12వ అధ్యాయంలో ఈ శ్లోకంలో ఇంతవరకు ఎవడైతే ఈశ్వరుడైనటువంటి నన్ను ఆశ్రయించినాడో, నన్ను ఆశ్రయించినటువంటి వాడు ఆత్మతత్వమును తెలుసుకునుట కొరకు పరిపూర్ణమైనటువంటి శరణాగతి నన్ను చెందినాడో అతనికి ఆత్మతత్వమును తెలుసుకునే యోగ్యతను నేను ప్రసాదించి అత ఊర్ధ్వం, నా నుంచి కంటే కూడా ఊర్ధ్వం న సంశయ, అక్కడి నుంచి పైకి పోతాడు, దాంట్లో ఎటువంటి సంశయం లేదని చెప్పాడు. అంటే మృత్యువు నుంచి అతను బయటపడిపోతాడు. మరి జ్ఞానులకు ఇంకా భగవంతుడు ఇచ్చేదేముంది, ఈశ్వరుడు ఇచ్చేదేముంది? ఎందుకంటే జ్ఞాని అంటేనే ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపం అంటేనే జ్ఞాని. సరే, ఇక్కడ ఒక ప్రశ్న ఏమంటే, నేను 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 అని అంటున్నాం కదా, నేననేది ఇప్పుడు ఆత్మనా లేకపోతే మనస్సా? ఇది విజయమ్మ గారు మీరు విన్నారా అది మీకు షేర్ చేసినది?
సార్ విన్నాను సార్.
ఏమన్నా అర్థమైందా మీకు?
కొంతవరకు అర్థమైంది సార్, మళ్ళీ వింటే గానీ క్లియర్ గా కాదు.
సరే, ఇప్పుడు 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 నేను వేసిన ప్రశ్న అదేగా, నేను నేను అని అంటున్నాము.
అవును సార్.
ఇప్పుడు మనస్ నేనంటుందా, ఆత్మ నేను? దీంట్లో మనస్సా లేకపోతే ఆత్మనా?
రెండు ఆత్మలు కదా సార్. సార్ జ్ఞానం అంటుందా, మనసు అంటుందా, ఆత్మస్వరూపం అంటుందా నేను అనేది క్వశ్చన్.
సరే, ఇది కూడా క్వశ్చన్. సో ఇప్పుడు ఏంటంటే, ఆత్మస్వరూపము ఉందన్నమాట. అంటే చైతన్యం. చైతన్యం అనేటువంటిదే మనకు తెలివి రూపముగా అనగా జ్ఞానము రూపముగా ప్రకటింపబడుచున్నది. జ్ఞానముగా ప్రకటింపబడుచున్నది. అసలు ముందు జ్ఞానముగా ప్రకటింపబడుట అంటే ఏమో తెలుసా మీకు? అది ముందు తెలియాలి. జ్ఞానముగా తెలివి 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 తెలియుట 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 అంటే ఏమి? తెలుస్తూ ఉంది. తెలుస్తూ ఉండేది ఎవరికి? మనస్సుకా లేకపోతే తెలివికా? రెండింటిని ఆలోచన చేయాలి. మనస్సు జడం, మనస్సు జడం. తెలివి తెలుసుకునే సామర్థ్యం తెలివికే ఉంది. అయితే మనస్సుకు తెలియట్లేదా? మనస్సు తెలుసుకుంటా ఉందిగా, నేను తెలుసుకుంటున్నానని అంటున్నాగా. సరే, నేను తెలుసుకుంటున్నాను అని అంటూనే నా మనస్సుకు ఇబ్బందిగా ఉంది అని కూడా అంటున్నాం. అంటే ఇప్పుడు మనస్సుతో తెలుసుకుంటున్నామన్నాం, మాకు ఇవన్నింటినీ తెలుసుకుంటా అంటే మనస్సుతో నేను తెలుసుకున్నానని అంటున్నావు, ఓకే, అది క్లియర్. కానీ మళ్ళీ మనసు దగ్గరకు వచ్చేటప్పుడు ఏమంటున్నామంటే నా మనస్సుకు బాగలేదండి అని అంటున్నాం. నా మనస్సుకు బాగలేదు అని అంటున్నామంటే అక్కడ గుర్తించింది ఎవరు? మనస్సు కాదు, అది తెలివి. ఇప్పుడు అనేది తెలివి. సరే, ఇప్పుడు దీన్ని ఎలా క్లాసిఫికేషన్ అంటే, మనస్సు జడం, శరీరం జడం, ప్రాణము కూడా జడం. అయితే చైతన్య ప్రభావము చేత, చైతన్యం ఉందిగా, చైతన్యం యొక్క ప్రభావము ఈ మనస్ అనేటువంటి దానిపైన ప్రతిఫలించగా, చైతన్యం ఏమైంది? మనస్సునందు ప్రతిఫలించినది. అప్పుడు మనస్సు చైతన్యవంతమవుతుంది. చైతన్యవంతమై మనస్సులో ఉన్నటువంటి సంకల్పాలన్నీ కూడా ప్రకటమవుతాయి.
ఇప్పుడు మీకు ఒక రూమ్ ఉంది, రూములో కిటికీలన్నీ వేసేస్తున్నాం. ఆ కిటికీలో అంతా చీకటిగా ఉంది. అయితే ఆ రూమ్లో అద్దం ఒకటి ఉంది. ఆ అద్దం పైకి ఏమైందంటే ఆ కిటికీలో నుంచి ఒక చిన్న సందు ఒకటి ఉంది. ఆ సందులో నుంచి వెలుగొచ్చి ఈ అద్దం పైన పడుతూ ఉంది. ఈ అద్దం పైన పడిన వెంటనే ఈ అద్దం ఏమైంది, అద్దములో నుండి వెలుగు రిఫ్లెక్ట్ అయ్యి వస్తువుల మీద పడి ఆ అద్దం పైన పడినటువంటి కిరణములు ఏ వస్తువు మీద పడితే ఆ వస్తువు తెలియబడుతుంది. ఇప్పుడు కిటికీ దగ్గర ఉండేటువంటిది ఆ సందులో నుంచి వస్తున్నటువంటి ఆ వెలుగును మూసేసామని అనుకోండి, ఇప్పుడు ఈ అద్దంలో నుండి ఏం కనిపించదు. అంటే అద్దము స్వతహాగా వీటన్నింటినీ తెలిసేటట్లుగా చేయట్లేదు. అదే ఆ కిటికీలో నుంచి ఆ సన్న రంధ్రము గుండా వెలుగొచ్చి పడే అద్దం మీద పడే లోపల ఆ అద్దము ఇప్పుడు దీన్ని ఎలా తిప్పితే అట్లా దేనిపైన పడితే అదంతా కూడా ప్రకటింపజేస్తూ ఉంది. అంటే ఇప్పుడు అద్దము ప్రకాశింపజేసిందా లేదా వెలుగు ప్రకాశింపజేసిందా అంటే వెలుగే అద్దం మీద పడి అద్దము దానిని రిఫ్లెక్ట్ చేసి ఏ వస్తువు పైన పడిందో ఆ వస్తువును ప్రకాశింపచేయుచున్నది. అదేవిధముగా ఈ అంతఃకరణం అంటే మనస్సుని అంతఃకరణముని అంటారు. ఆ అంతఃకరణమునందు చైతన్యం అనేటువంటిది ప్రతిబింబిస్తున్నది. అంటే సూర్యుడు అనేటువంటి ఆత్మ చైతన్యం, ఆ ఆత్మ చైతన్యం అనేటువంటి ప్రభావము అంతఃకరణం అనేటువంటి అద్దమునందు ప్రతిఫలించి, అంటే ఆ కిరణం వచ్చి పడినట్లుగా పడి ఈ అంతఃకరణం అనే అద్దము నుండి, అంటే మనస్సులో నుండి ఈ జ్ఞానేంద్రియముల ద్వారా, అంటే కన్ను ముక్కు చెవి నాలుక చర్మము ద్వారా, తర్వాత ఈ కర్మేంద్రియముల ద్వారా వాటిని ప్రకటింపజేస్తూ ఉంది. అంతేకాకుండా ప్రాణం, అక్కడే ప్రాణం ఉంది కాబట్టి ప్రాణమును కూడా ప్రకటింపజేసి ప్రాణము పని ప్రాణం చేస్తూ ఉంది. ఈ ఇంద్రియాల పనులు ఇంద్రియాలు చేస్తున్నాయి, మనస్సు మనస్సు పని చేస్తూ ఉంది. అంటే మనస్సులో ఉండే వాసనలను బట్టి వాసనలతో కూడి మనస్సు పనిచేస్తుంది. అంటే మనస్సు అంతటా మనస్సు స్వతహాగా ఏమన్నా పనిచేస్తూ ఉందా అంటే మనస్సు కానీ ఇంద్రియాలు కానీ శరీరము కానీ ప్రాణము కానీ ఇవన్నీ జడములు.
జడములైనటువంటివి ఇవి పని చెయ్యలేవు, అవి జడముగా పడి ఉంటాయి, ఈ గోడ పడి ఉన్నట్లుగా పడి ఉంటాయి. అందుకే శరీరంలో నుంచి ప్రాణం పోయిన తరువాత అది అలాగే పడి ఉంటుంది. శరీరం అలాగే ఉంది, కన్ను ముక్కు చెవి నాలుక చర్మం కూడా అక్కడ ఉన్నాయి అలాగే, కానీ అవి పని చేయుటలేదు. కారణం ఏంటంటే వెనకాలన్నటువంటి చైతన్యం యొక్క ప్రభావము అక్కడ రిఫ్లెక్ట్ కావట్లేదు. ఆ రిఫ్లెక్ట్ కాలేదు కాబట్టి అక్కడ అవి చైతన్యవంతముగా ప్రకటింపబడుటలేదు. సరే, ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే ఈ అంతఃకరణం అనేటువంటి దానిలో, అంతఃకరణం అనేటువంటి దాంట్లో ఈ చైతన్యము పడడం ఇదొకటి ఉంది. ఈ చైతన్య ప్రభావము చేత ఈ అంతఃకరణము, ప్రాణము, ఇంద్రియాలు, శరీరము ఇవన్నీ యాక్టివేట్ కావడం, యాక్టివేట్ అయ్యి వాటి వాటి పనులు అవి చేయడం, వాటి వాటి పనులు అవి చేయడం అంటే ఏంటి? మనస్సులో ఉండే వాసనలు అనుసరించి మనస్సు యాక్టివేషన్ అయి పనిచేస్తుంది, కన్ను కన్ను పని చేస్తుంది, చెవు చెవి పని చేస్తుంది, నాలుక నాలుక పని, ముక్కు ముక్కు పని, చర్మం చర్మం పని, కాళ్ళు చేతులు మలమూత్ర రంధ్రాలు ఇవన్నీ నోరు వాటి పనులు అవి చేస్తాయి. ఇవన్నీ అట్లా పనిచేసేదానికి వెనకాలన్నటువంటి ఆ చైతన్యమే, అంటే ప్రతిబింబము, వీటన్నింటిలో పడినటువంటి ప్రతిబింబం. ఇప్పుడు ఇక్కడ రెండు అంశములు ఉన్నాయి అంతఃకరణములో. ఏంటంటే ప్రతిబింబం ఒకటి ఉంది, రెండవది ఈ శరీరాది సంఘాతం అంతా ఒకటి ఉంది. శరీరాది సంఘాతముతో అంటే ప్రాణము, ఇంద్రియాలు, శరీరము, మనస్సు ఇవన్నీ కలిసి ఉన్నాయి చూడండి, దీనిని శరీరాది సంఘాతం అని అంటారు. ఇదంతా ఒక సంఘాతం. సంఘాతం అంటే సంఘం, ఇదంతా కలిపి ఒకటి. ఈ అంతఃకరణలోనే ఇంకొక పక్క మీ చైతన్యం యొక్క ప్రతిబింబం, అంటే ఆత్మ యొక్క ప్రతిబింబం. ఇప్పుడు ఆత్మ ప్రతిబింబము ఉంది, ఈ శరీరాది సంఘాతముతో కలిగినటువంటివి ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఈ ప్రతిబింబం ప్రభావం చేత నేను అని అంటున్నాయి. ఇవి శరీరాది సంఘాతం అంతా ప్రతిబింబంతో కలిసి నేను అని అంటున్నాయి.
మళ్ళీ ఈ ప్రతిబింబమే ఉంది చూడు, ప్రతిబింబమే నేను, ఇదొకటి. అంటే ఇప్పుడు ఎన్నైనాయి? రెండు నేనులు అయినాయి. రెండు నేనులు అంటే ఈ శరీరాది సంఘాతముతో కలిసినటువంటి ప్రతిబింబం ఏదైతే ఉన్నదో ఇది నేను అంటున్నది. తర్వాత ఈ శరీరాది సంఘాతమునకు అంతటికీ కూడా ఆధారముగా ఉన్నటువంటి ప్రతిబింబం మాత్రమే, అది ఒక్కదాన్నే తీసుకుంటే అది నేను అంటున్నది. ఇప్పుడు ఇది నేను, ప్రతిబింబముతో కలిసినటువంటి శరీరాది సంఘాతం, ఇదంతా కూడా నేను. అయితే శరీరాది సంఘాతముతో కలిసిన ప్రతిబింబమునకు దానికేమి ఇబ్బంది ఉండదు, దానికేమి ఇబ్బంది ఉండదు. అది ఈ శరీరాది సంఘాతంతో కలిసినందుకు గాను అదేమన్నా ఇబ్బంది పడుతుందంటే అదేమి ఇబ్బంది పడదు. దానికి సుఖము ఉండదు, దానికి దుఃఖము ఉండదు. కానీ దుఃఖము సుఖము ఇవంతా ఉండేటువంటిదంతా ఈ అంతఃకరణానికే ఉంటుంది. ఈ అంతఃకరణానికి, ఈ మనస్సుకి, ఈ ప్రాణానికి, ఈ ఇంద్రియాలు, ఈ శరీరానికి, వీటికే ఉంటుంది. అయితే అక్కడ కలిసినట్లుగా ప్రతిబింబం ఉంది కదా, దానికి ఏమన్నా ఉంటుందా? దానికి ఏముండదు. అయితే కలిసినట్లుగా ఉంది కదా, కలిసింది కాబట్టే, కలిసినట్లుగా ఉంది కాబట్టే దాని వలన ఇవన్నీ చైతన్యవంతమైనవి. ఏదైనా వ్యవహారం చేసేటప్పుడు అంతా కూడా నేను అని అంటది. ఆ నేను అనేటువంటిది ఇప్పుడు ఏదైతే ఉన్నదో అది అహం, అహంకారం. అహం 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 ఏదైతే ఉన్నదో ఆ అహమే ఈ అహం. ఈ అహం అంటే శరీరాది సంఘాతముతో కలిసినటువంటి ప్రతిబింబముతో కలిసింది ఏదైతే ఉందో దీని అంతటిని కలిపి అహం. ఇప్పుడు మనం ఏదైతే చేస్తున్నామో అన్ని చేస్తున్నామే, ఇది ఎవరు చేసింది, ఇది ఎవరు చేసింది, నేను చేసినాను, నేను చేసినాను. తర్వాత ఇవన్నీ తెలుసుకునే దానికి ఆధారమేమిటి అని ఇప్పుడు మనం పరిశోధన చేస్తే అప్పుడు ప్రతిబింబం, ఆ ప్రతిబింబం, ఆ ప్రతిబింబం ఉందే, ఆ ప్రతిబింబము వలన ఇవన్నీ తెలుస్తున్నాయి. ఇవన్నీ కలిసి ఆ ప్రతిబింబము ఏమైనా తెలుసుకోగలవా అంటే తెలుసుకోలేవు. ఎందుకంటే ప్రతిబింబము వలననే ఇవన్నీ కూడా వీటి పనులు చేయగలుగుతున్నాయి. వీటన్నింటికీ ఆధారంగా, వెనకాల ఆధారంగా ఉండేటువంటిది ప్రతిబింబం. ఆ ప్రతిబింబం వలననే ఇవన్నీ పని చేయగలుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ ముందుకు చూడగలుగుతాయి కానీ వెనకాల ఉండేటువంటి ఆ ప్రతిబింబమును ఇవి చూచి తెలుసుకోలేవు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రెండు నేనులు ఉన్నవి. ఈ శరీరాది సంఘాతముతో కలిసినటువంటిదంతా కలిపి ఒక నేను.
తర్వాత ప్రతిబింబం రూపముగా ఉండేటువంటిది అది నేను. ఆ ప్రతిబింబ రూపంగా ఉండే నేను అనేటువంటిది సాక్షి. ఈ శరీరాది సంఘాతంతో కలిసి ఉండేటువంటిది ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా ఈ పనులన్నీ చేస్తూ అహంకార రూపంగా తెలియబడుచున్నది. ఈ అహంకార రూపంగా ఉన్నటువంటి నేను ఒక నేను, ఈ అహంకారము కాకుండా ఉండేటువంటి నేను నేను. ఆ నేను అనేటువంటిది సహజమైన నేను. ఈ నేను అనేటువంటిది దీంతో అంతటితో కలిసి ఉండేటువంటి నేను. ఈ సుఖము, దుఃఖము, లాభము, నష్టము, రాగము, ద్వేషము, నువ్వు ఇంక ఏమేమి చెప్తావో దీనికి కావాల్సినటువంటి సంబంధాలు, సంబంధికులు, బంధువులు, బాంధవ్యాలు, నువ్వు ఏమేమి పెడతావో అవన్నీ ఉండేదానికి ఈ నేనుకి. ఏ నేనుకి? శరీరాది సంఘాతముతో కలిసినటువంటి నేనున్నదే, ఈ నోనికి ఇవన్నీ ఉన్నాయి. ఈ ప్రతిబింబ రూపంగా ఉండే నేనుకు ఏమీ లేవు, అది సాక్షి. ఇప్పుడు ఈ 13వ శ్లోకం నుండి ఈ నేనుంది చూడండి, ప్రతిబింబ రూపంగా ఉన్నటువంటి నేను, సాక్షి రూపంగా ఉండేటువంటి నేను, ప్రతిబింబం దగ్గరికి ఎప్పుడు వస్తామో మనము, ఈ శరీరాది సంఘాతముతో కలిసినటువంటి నేను ఏదైతే ఉన్నదో ఇది కొద్దిగా వారగపోతే, ఇది వారగపోతేనంటే దీని యొక్క ప్రభావము తొలగిపోతే ఈ ప్రతిబింబ రూపంగా ఉండే నేనేమవుతుందంటే, ఈ ప్రతిబింబ రూపంగా ఉండే నేనే వెనకాల ఉండేటువంటి బింబం, బింబమునకు ప్రతిబింబమునకు తేడానే లేదు. కాబట్టి ఈ సాక్షియే ఆత్మైపోతుంది, సాక్షియే ఆత్మైపోతుంది. అందువలన ఈ నేను నేను అని ఈ నేనును తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఏమంటున్నాము? ఇప్పుడు శాస్త్రాన్ని విచారణ చేస్తున్నాం, శాస్త్రాన్ని తెలుసుకుంటున్నాం. ఎవరు తెలుసుకుంటున్నారంటే ఈ శరీరాది సంఘాతముతో కలిగిన నేనే తెలుసుకుంటున్నాం. దేనిని తెలుసుకుంటున్నామంటే ఈ ప్రతిబింబం అనేటువంటి నేనును గురించి తెలుసుకుంటున్నాం. విషయం అర్థమైందా ఇప్పుడు? ఆ నేనేమిటో ఈ నేనేమిటో?
అర్థమైంది సార్.
అర్థమైంది స్వామి.
ఓకే, ఇంకా ఎవరన్నా చెప్తారా? సరస్వతమ్మ గారు అర్థమైంది ఇది?
సరే, కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ నేనుని తెలుసుకోవాలి. ఏది? ప్రతిబింబ రూపంగా ఉన్నటువంటి నేను ఏదుందో అది సాక్షి. దానికి సంసారము కానీ సంబంధము కానీ బంధము కానీ ఎటువంటివి ఏమీ లేవు. అది దేనితోనూ సంబంధపడదు. అది ఆత్మస్వరూపం, అది సాక్షిగా ఇక్కడ ఉన్నది. మనము ఈ సాక్షిని అనుభవపూర్వకంగా, మనం ఇక్కడ సాక్షిని అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు ఈ శరీరాది సంఘాతం యొక్క ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో ఈ సాక్షి అనేటువంటిది వెనకాల నుండి బింబరూపంగా అయిపోయి బింబంలో కలిసి బింబంగా నిలిచిపోతుంది. ఇది జ్ఞానము. ఇది జ్ఞానం. అందులో కలిసిపోయి అలా ఉండుట అది జ్ఞాని. దీన్ని తెలుసుకునేది, విచారణ చేసేది జ్ఞానం. ఇదిట్లా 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 అనేటువంటిది జ్ఞానం. ఇది ప్రతిబింబము అని గుర్తించే దానికోసం తెలుసుకునేది జ్ఞానం. తర్వాత ఇది అహంకారము, శరీరాది సంఘాతముతో కూడినదంతా కూడా అహంకారము అని తెలుసుకునేది కూడా జ్ఞానమే. అంతా జ్ఞానమే. ఈ అహంకారముతో కూడి సుఖము దుఃఖము తెలుసుకునేది కూడా జ్ఞానమే. ఈ ఆత్మస్వరూపానికి సంబంధించి ప్రతిబింబము, ప్రతిబింబ రూపంగా సాక్షి రూపంగా ఉండేటువంటిది ఆత్మ, అది కూడా జ్ఞానమే. ఈ జ్ఞానం వల్ల నీకు మోక్షం రాదు. జ్ఞానం వల్ల నీకు మోక్షం రాదు. నీకు మోక్షం అంటే ఏంటి? ఈ అహంకారముతో కూడినటువంటి నేను ఏది ఉందో ఈ అహంకారంతో కూడిన నేను కాదు, ప్రతిబింబమే నేను అని ప్రతిబింబ రూపముగా స్థిరపడిపోయి అహంకారానికి ఏవేవైతే జరుగుతున్నాయో అవన్నీ కూడా దాని దాని ప్రారబ్ధానుసారంగా జరుగుతున్నాయని చెప్పి దాన్ని చూస్తూ తను నిర్వికారంగా ఉండగలిగితే అది జ్ఞాని. అది జ్ఞాని. ఇప్పుడు అటువంటి జ్ఞాని ఉన్నాడే, ఆ జ్ఞాని ఎలా ఉంటాడు? ఆ జ్ఞాని చూపిస్తాడే, అది అది ఇతరుల వ్యవహారంతో కానీ తనతో కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ తను ఎలా ప్రకటిస్తున్నాడో అది, దానిని భక్తి అని అంటారు. అది ప్రేమ. భక్తి అన్న.